Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామంలో గత రాత్రి అకాల వర్షానికి దెబ్బతిన్న పంటలను మాజీ సర్పంచ్ ఎల్లాగౌడ్ పరిశీలించారు. ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని కోరారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా రైతుల బతుకులు మారడం లేదన్నారు. గ్రామంలో తొంభై శాతం మంది రైతుల ధాన్యం నీటిపాలైందని రైతులు కంటతడి పెడుతున్నారన్నారు.
రైతులకు ప్రభుత్వం సహకారం అందించాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో కరెంటు కోతలు లేవు, ఎలాంటి ప్రాబ్లం లేకుండే. మా హరీష్ రావు సారు అద్భుతంగా నీటి పారుదల శాఖ ఉండి ఆయన అద్భుతమైన నీటి సమస్యను తీర్చిండు, రైతులకు చాలా దోహదపడ్డాడు. కానీ ఈసారి నీటి ప్రాబ్లం ఉన్నది, దాంతోపాటు కరెంటు కోతల వల్ల మోటార్లు కాలిపోవడు, పాపం రైతులు. సార్ మీ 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 దయ ఉంటేనే మా రైతులు మంచిగా బతుకుతారు. హరీష్ రావు సార్ గారు మీరు ఖచ్చితంగా మాకు సహాయం అందిస్తారని మనస్ఫూర్తిగా మా గ్రామ ప్రజల తరపున, మా రైతుల తరపున, మా గోనెపల్లి యువత కోరుకుంటుంది.
వర్షానికి చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామంలో నూటికి తొంభై తొమ్మిది శాతం రైతులు నష్టపోయారు. ప్రతి ఒక్క రైతు గొలగొల ఏడిపించుకుంటూ బాధపడుతూ ఉన్నారు. పెద్ద పెద్ద రాళ్ళు పడి చాలా నష్టం జరిగింది. రేపు ఒక రెండు రోజులు అయితే కోతకొచ్చే వరలు అయితే ఏం లేవు, ఒడ్లు ఎండబోసుకున్న విధంగా రాలింది, ఒక గడ్డే మిగిలింది. రైతులు చాలా బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇలా యావత్తు రైతులను, గోనెపల్లిలో ఉన్నటువంటి రైతులను కాకుండా తెలంగాణలో ఎవరైతే రైతులు నష్టపోయారో ఆ రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి ఆదుకోవాలని, వారికి ఆర్థిక సాయం అందజేయాలని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారులను కూడా ప్రతి విలేజ్లో తిప్పుకుంటూ, ప్రతి రైతు వెంబడించుకుంటూ, ప్రతి రైతు వ్యవసాయ భూమి దగ్గరికి వెళ్ళి పర్యవేక్షించి ఎంతవరకు నష్టపోయాడు రైతు రైతును.